కైలాసంలో ఒకరోజు బాలగణపతి ఆనందంగా ఆడుకుంటూ ఒక పిల్లిని చూశాడు. ఆటలో భాగంగా దాన్ని తోక పట్టుకుని లాగి ఆట పట్టించి ఇబ్బంది పెట్టాడు. ఆ పిల్లి బాధతో అక్కడి నుంచి పారిపోయింది. కొద్దిసేపటికి గణపతి లోపలికి వచ్చి అమ్మ పార్వతిని చూశాడు. ఆమె శరీరం మొత్తం గాయాలతో ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. అమ్మా, నీకీ గాయాలు ఎలా అయ్యాయి అని కంగారుగా అడిగాడు. అప్పుడు Parvati Devi, నాయనా, నువ్వు ఇందాక ఆట పట్టించిన పిల్లిని నేనే. ఈ సృష్టిలోని ప్రతి జీవిలోనూ నేనుంటాను అని చెప్పింది. ఏ జీవిని హింసించినా అది నన్ను హింసించినట్టే అని బోధించింది. తన తప్పు తెలుసుకున్న గణపతి ఇకపై ప్రతి జీవిని గౌరవించాలని ప్రతిజ్ఞ చేసుకున్నాడు. గణేశుడు అంటే ఇష్టపడేవారు కామెంట్స్లో జై గణేశ అని టైప్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.